అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలోని అంగన్వాడీ ఆయా పోస్టు నియామకంలో అవకతవకలు జరిగాయని అంగన్వాడీ పోస్టుకు అప్లై చేసుకున్న వంతల అప్పలమ్మ పాడేరు గ్రీవెన్స్లోని కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు గ్రామస్తుల సమక్షంలో జీకే వీధి సిపిడిఓ లక్ష్మీదేవి విచారణ అధికారిగా జరిగిన విషయం క్లుప్తంగా వివరించి గ్రామస్తులకు తెలియపరిచామని ఆమె తెలిపారు. అయితే ఏకగ్రీవంగా గ్రామస్తులు అంగన్వాడీ ఆయాగా వంతల అప్పలమ్మను నియమించాలని కోరుకుంటున్నారని విచారణ అధికారి బృందానికి వినతి పత్రాన్ని అందజేశారు. గ్రామస్తుల సమక్షంలో జరిగిన విచారణపై నివేదిక తయారు చేసి జిల్లా అధికారులకు పంపిస్తామని విచారణ అధికారి లక్ష్మీదేవి తెలిపారు.
జీకే వీధి సిడిపిఓని. మనకి చింతపల్లి మండలంలో మొన్న రీసెంట్గా జరిగిన అంగన్వాడీ కార్యకర్త ఆయా నియామక పోస్టులందు మనకి దానికి సంబంధించి మీకోసం అర్జీ రావడం జరిగింది. 9వ తేదీ పాడేరు మీకోసం నందు. దీని నిమిత్తం ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు పాడేరు వారు సిడిపిఓ జీకే వీధిని విచారణ అధికారిగా నియమించడం జరిగింది. విచారణలో భాగంగా నిన్నటి రోజున చింతపల్లి మండలంలో పిసిరిమామిడి గ్రామానికి ఎంక్వైరీకి వెళ్ళడం జరిగింది. కానీ మనకి మీకోసం అర్జీ ఇచ్చిన అర్జీదారైన అప్పలమ్మ అందుబాటులో లేరు. అందువల్ల గ్రామ పెద్దలందరికీ నిన్నటి రోజున తెలియపరచడమైంది. ఈ రోజు ఆమె అందుబాటులోకి రావాల్సిందిగా తెలియజేయడమైంది. ఈ రోజున పిసిరిమామిడి గ్రామంలో అప్పలమ్మ గారు అందుబాటులో ఉన్నందున ఈ రోజు విచారణకు వెళ్ళడం జరిగింది. గ్రామస్తులందరి సమక్షంలోనూ మన అర్జీదారైన అప్పలమ్మ, హస్బెండ్ పేతురు కూడా అందరూ హాజరైనారు. విచారణలో మేము వాళ్ళు ఇచ్చినటువంటి అర్జీని పరిష్కరించాము. ఏమంటే వాళ్ళు పెట్టింది మనకి సర్టిఫికేట్లు పరిశీలించకుండానే వాళ్ళని రిజెక్ట్ చేశారని చెప్పి వాళ్ళు అర్జీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మొత్తం జరిగిందంతా కూడా వివరించి చెప్పడం అయింది. అక్కడ మనకి పిసిరిమామిడి ఇద్దరు అంగన్వాడీ ఆయా పోస్ట్కి ఇద్దరు వ్యక్తులు అప్లై చేసుకున్నారు. ఇద్దరు కూడా ధృవీకరణ పత్రాలు అవన్నీ వెరిఫై చేసి వాళ్ళు ఎలిజిబుల్గా నిర్ధారించి సిడిపో గారు కాల్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఇద్దరు అభ్యర్థులు మనకి 30వ తేదీ జరిగిన ఇంటర్వ్యూలో హాజరయ్యారు. ఇద్దరిలో కూడా ఎవరైతే వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుందో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. వాళ్ళకి మాత్రమే మనం అక్కడ నియమించడం జరిగింది. అక్కడ కుమారి అనే ఆమెను మనం నియమించడం జరిగింది. కాబట్టి ఈ రోజు మన విచారణలు ఏమంటే గ్రామస్తులందరూ కూడా వాళ్ళు ఏమైతే కోరుకుంటున్నారో దాన్ని మనకు వాళ్ళు రాసి ఇవ్వడం జరిగింది. ఈ సమగ్ర విచారణ మొత్తం కూడా మేము పీడీ గారికి సమర్పిస్తాము. నా పేరు లక్ష్మీదేవి, జీకేవీధి సిడిపిఓని. మనకి చింతపల్లి మండలంలో మొన్న రీసెంట్గా జరిగిన అంగన్వాడీ కార్యకర్త.